ఉత్తరాంధ్రకు ఉద్దానం ఉద్యమాల పురిటిగడ్డ. గత కొద్ది రోజుల క్రితం నుంచి కొనసాగుతున్న ఉద్యమం ఏదైతే కార్గో ఎయిర్పోర్ట్ వద్దు, మా భూములే మాకు ముద్దు అన్న నినాదంతో ముందుకెళ్తుంది. ఈ తరుణంలో శ్రీకాకుళం జిల్లా పలాస కేంద్రంగా కావాలంటూ మరో ఉద్యమం అయితే ఉద్భవించిందన్న దానిపై అయితే ఎటువంటి అతిశయోక్తే లేదు. ఈ తరుణంలో చూసుకున్నట్లయితే ఈ ఉద్భవిస్తున్నటువంటి ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమానికి ఒక ఊపిరి పోసుకున్న దానిపై అయితే ఈరోజు జరుగుతున్న పరిణామాలు అయితే మనకు తెలుస్తా ఉంది. ఈ జరుగుతున్నటువంటి ఈ సాధన కమిటీ ఏదైతే ఉందో ఇంకా ముందు ముందుకు అడుగులు అయిపోతుంది. ఆ సాధన కమిటీ సభ్యులైతే మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇంకా ముందు ముందుకు ఏ విధంగా పోవడానికి, ఉద్యమించడానికి మీరు కార్యాచరణ ప్రణాళిక చేశారు?
ఇప్పుడు గత స్వతంత్రం రాకముందు నుండి కూడా ఈ శ్రీకాకుళం జిల్లా అపాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ, ఇప్పుడున్న విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ శ్రీకాకుళం జిల్లా అంటే అపారమైనటువంటి సహజ వనరులు ఉన్నటువంటి అత్యంత సంపన్నవంతమైన జిల్లా. కానీ పేదల పరిస్థితులు, పేదల తలక బ్రతుకులు దయనీయం, దుర్భరం. ఎందుకంటే వలసలకు పెట్టింది పేరే ఈ ప్రాంతం. అలాంటిది శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన, వెనుకకు నెట్టేసిన ప్రాంతం అవగా శ్రీకాకుళం ఈ జిల్లాలో ఉన్నటువంటి పూర్వపు గంజాం జిల్లాలో భాగమైనటువంటి Tekkali and Palasa revenue divisions ఇంకా చాలా దారుణమైనటువంటి వెనుకబాటుకు గురైనటువంటి ప్రాంతం. ఎందుకంటే మ్యాక్సిమం వలసలు ఇక్కడ నుండే, కిడ్నీ వ్యాధులు ఇక్కడే. మాకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఏంటి పరిపాటు అంటే, ఏదైనా ఒక వైద్య సహాయం కావాలంటే వెంటనే మా ప్రాంత ప్రజలు వెళ్ళేది బెరంపూర్ అని చెప్పుకోవడానికి చాలా బాధగా ఉంది. బెరంపూరే ఇప్పటికి ఈ రోజు కూడా బెరంపూరే. ఎందుకంటే ఆ ఫెసిలిటీస్ అనేది లేక ఇప్పుడు జిల్లా కేంద్రంగా మేమంతా మెంటల్గా ప్రిపేర్ అయిపోయాం. జిల్లా కేంద్రం అవుతుంది, అయితే జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా ఇక్కడే ఉంటుంది, విద్య వైద్యం మెరుగుపడతాయి, వలసలు కాస్త తగ్గుతాయి, ఉపాధి వస్తుంది, విద్యార్థులకి మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ అందివ్వచ్చు అని ఇలా మాకు సాగునీరు త్రాగునీరు సమస్యలు. ఎందుకంటే మా నదులు పుట్టేది పక్కనే, మా కనుచూపు మేరలో నదులు పుడుతున్నాయి. ఆ నదులు వాటర్ని సాగునీరుగా వాడుకోవడానికి మాకు అంతర్రాష్ట్ర నదీ జలాల నిబంధనలు నియమాలు మనకి వర్తిస్తాయి కాబట్టి అవి వాడుకోవడానికి లేదు. ఇప్పటికి కూడా అది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మధ్య ఆ కోర్టులో నడుస్తుంది. అది ఒక దీనికి ఒక తుది దీనికి రాలేదు. అందుకోసం ఇవన్నీ ఒక జిల్లా కేంద్రం అయితే పాలకుల తాలూకా ఫోకస్ దీనిపై వస్తుంది. వచ్చిన తర్వాత మా సమస్యలు చాలా వరకు పరిష్కరింపబడతాయి. మాకు చాలా 20కి పైగా ట్రైన్లు వెళ్ళిపోతున్నాయి ఆ కంట గత 30-40 సంవత్సరాల నుంచి కూడా. సో అందులో జిల్లా హెడ్ క్వార్టర్ అయితే ఆ ట్రైన్స్ ఆగుతాయి, రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది.
తర్వాత ఈ డివిజన్లో పలాస రైల్వే స్టేషన్లో రెవెన్యూ హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు నిజం కూడా. ఎందుకనంటే ఇంకేదో ఎక్కడైతే ఇండస్ట్రీస్ పెట్టేశారో లేదా ఇంకేటైందో ఇంకేటో కాదు, వలసలు వలసలు కేవలం వలసల వల్లనే హైయెస్ట్ రెవెన్యూ ఇక్కడ. ఇక్కడ నుంచి స్టేషను ఇటు విజయనగరం కానీ అటు శ్రీకాకుళం కానీ కాకుండా ఇక్కడ ఎక్కువ వచ్చేవారు వెళ్ళేవారు ఇక్కడ వలస కాబట్టి. సో వీటన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది, మనం చూస్తాము అనేటువంటి ఒక పెద్ద ఆశతో అందరూ ఉండేవారు. గత కొన్నాళ్ళుగా కొన్నేళ్ళుగా పలాస జిల్లా వస్తుందని అన్నీ ప్రతిపాదిస్తుంది ఈ ప్రభుత్వం అని ప్రతిపాదనలో మనకు చూసేసరికి ఇంక పలాస అయిపోయిందిలో వచ్చేస్తుందో అయిపోయింది అయిపోయింది అనేసరికి ఒకసారి సడన్గా షాక్. అందుకోసం మేము అన్ని పార్టీలకు, ముఖ్యంగా ప్రభుత్వాధినేతలకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇక్కడ మీ హయాంలో మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఎవరి హయాంలో ఇది వచ్చింది అనేది మనం చెప్పుకోవడానికి చరిత్రలో శాశ్వతంగా లిఖించబడుతుంది. అందుకోసం మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచండి. ఈ ప్రజలకి మంచి పాలన, మంచి అవకాశాలను ఇవ్వండి. జిల్లా కేంద్రంగా పలాసని బేషరతుగా ప్రకటించండి.
చెప్పండి సార్, ఈ ఉద్యమానికి ముఖ్య ఈరోజే మీరు కన్వీనర్గా ఎన్నుకోబడ్డారు. కన్వీనర్గా ఎన్నుకున్న తర్వాత మీరు చేయబోయే కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది? ముందు ముందుకి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? ఎలాంటి సమీకరణలు చేస్తున్నారు?
సార్, ఇప్పుడు ఈ శ్రీకాకుళం జిల్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత 13 జిల్లాలు ఉండేది. ఈ 13 జిల్లాల్లో 26 చేశారు. 26 నుంచి 31కి వెళ్ళాల్సింది. ఆ 5 జిల్లాల్లో ఫస్ట్ జిల్లా పలాసగా ఒక బయటికి ప్రకటించారు. దురదృష్టవశాత్తు 5లో 3 జిల్లాలు పెట్టి మన పలాసను పక్కన పెట్టారు. ఇప్పుడు ఆ 3 పాత 26, 29 జిల్లాలు. ఈ 29 జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటిగా మిగిలింది. రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అభివృద్ధికి చెందినటువంటి నిధులు కూడా సమానంగా పంచాలి. ఆ రేషియోలో చూస్తే మా శ్రీకాకుళం జిల్లా వెనుకబడుతుంది. దయచేసి ప్రభుత్వాలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అయ్యా, మా శ్రీకాకుళం జిల్లాలో మీరు అన్నారు పలాస జిల్లాగా ప్రకటిస్తామనేసి, ఆ కేంద్ర కేబినెట్ మీటింగ్లో పక్కన పెట్టేశారు. ఇది చాలా అన్యాయం. కాబట్టి వారికి మేము శాంతియుతంగా ఇది ఎలాగైనా పలాస జిల్లా చేసుకోవాలనే ఉద్దేశంతో అందరం కలిసిమెలిసి, ఇచ్చాపురం చాలా అన్యాయం. ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం కలెక్టరేట్కి వెళ్ళాలన్నా, ఒక జిల్లా ఆసుపత్రికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళకి చూడాల్సిన నరకం ఎంత అంత కాదు. దాదాపు 160-170 కిలోమీటర్లు. చాలా అన్యాయం గురవుతుంది ఇచ్చాపురం. ముఖ్యంగా ఈ మా జిల్లా పలాస జిల్లా అవ్వకపోతే ముఖ్యంగా అన్యాయానికి గురైనటువంటి నియోజకవర్గం ఇచ్చాపురం, అలాగే పాతపట్నం, అలాగే టెక్కలి.
వీటన్నిటికి కూడా ఈ 4 నియోజకవర్గాలకు కలిపి ఒక జిల్లా చేస్తే రేపటి శ్రీకాకుళం జిల్లా, ఇటు మా పలాస జిల్లా ఇద్దరు ఏదైనా అన్నదమ్ములుగా మేము ఖచ్చితంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులు 29 జిల్లాల్లో 12 జిల్లాలు 28 జిల్లాలు చేసుకున్నారు. అంటే ఒక్క జిల్లా 2 నుంచి 2.5 జిల్లాలు మీరు చేసుకున్నారు, మంచిదే. ఆ జిల్లాలు కూడా మా సోదరులు అన్నదమ్ములు అందరూ మీరు అందరూ బాగుండాలి. కానీ మీ జిల్లాలు మాకు వచ్చిన రేపు పొద్దున ఒక 1000 కోట్లు వస్తే ఆ 1000 కోట్లు బై 29 చేస్తారు. 29 చేసినప్పుడు 12 జిల్లాలు 28 జిల్లాలు చేసుకొని మీరు 2 వాటాలు తీసుకుంటున్నారు. మరి మా జిల్లా శ్రీకాకుళం జిల్లా ఏమన్యాయం చేసింది? మాకు ఇంకా వెనకనే నెట్టబడి ఏం చేస్తారా? కాబట్టి మా ప్రాంతీయులందరికీ కూడా ఖచ్చితంగా జిల్లా చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఏ రాజకీయాలు లేవు, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బందులు లేవు సార్. అందరం మేమందరం ఒకటే. ఇందాక మా డాక్టర్ గారు చెప్పినప్పుడు చిన్న చిన్న వాళ్ళ పార్టీ వాళ్ళ కమిట్మెంట్ ఏ ఉంటాయి, అది మాకు అనవసరం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంది. ఖచ్చితంగా పలాస జిల్లా అవ్వాలి, అవ్వకపోతే మనకు భవిష్యత్తు లేదు. రేపు ఈరోజు పలాస జిల్లా అయితే ఈ వెనుకబడిన జిల్లాలో ఎన్నో కంపెనీస్ రావడానికి అవకాశం ఉన్నాయి. ఎన్నో ఈ కంపెనీస్ వస్తే యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయి, పెద్ద పెద్ద జిల్లా హాస్పిటల్స్ వస్తాయి, అన్ని ఒక సెక్టార్ వ్యాపార వర్గాలకి, కార్మిక కర్షక వర్గాలకి అందరికి కూడా మంచి ఉపయోగం పలాస జిల్లా. దీనికి భవిష్యత్తులో భావి తరాల కోసం మేము అందరం కలిసి పనిచేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్క మేము పెద్దలకి మేము విన్నవించుకుంది ఏంటంటే, అయ్యా మా జిల్లాని మాకు ప్రకటించండి, శాంతియుతంగా మేము అడుగుతున్నాం. మేమేమి ప్రభుత్వాలకి ఎవరు
అదే ఈరోజు శాంతియుతంగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క సాధన కమిటీ రేపు పొద్దున ప్రభుత్వం వ్యతిరేకిస్తే ఇంకా ఉద్యమం తీవ్రత చేసే పరిణామాలు ఏమైనా ఉన్నాయా?
సార్ ఖచ్చితంగా ఉంటాయి సార్, ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి, అందులో నిస్సందేహం, సందేహం అయితే లేదు.
దీంట్లో నోడి ఇప్పుడు సందేహం లేదు. ఫస్ట్ మేము అడిగేటప్పుడు చక్కగా గౌరవంగా అడగాలి, అన్ని పార్టీల్ని కలుపుకుపోవాలి. కూటమిని రిక్వెస్ట్ చేస్తున్నాం చేయమని. లేనప్పుడు పలాస జిల్లా, ఈ శ్రీకాకుళం జిల్లా ఉద్యమాలకు కొత్త ఏం కాదు. అటు సోంపేటలో ఉద్యమం ఎంత గట్టిగా అయిందో అందరికీ తెలుసు, ప్రపంచానికే తెలిసింది. అటు కాకరాపల్లి ఉద్యమం ఏ రకంగా అయిందో తెలుసు. రెండింటికే మించినట్టుగా మేము చేస్తాం. ఖచ్చితంగా జిల్లాను సాధించుకుంటాం.
మీరు చెప్పండి సార్, ప్రధానంగా చెప్పుకుంటే మన ప్రాంతంలో గత కొన్ని ఏళ్ల క్రిందట ఎన్సిసి వాళ్ళు గో బ్యాక్ అన్న నినాదంతో కొన్ని ఏళ్ల తరబడి రోడ్డు మీద ధర్నాలు చేసి మీరు పోరాటం చేసిన ఫలితానికి దక్కించుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ జిల్లా కేంద్రం కూడా కావాలంటూ అంత ఉధృతం అవసరమైతే చేస్తారా?
ఇది సోంపేట మేము 2000 పైచిలుక నిరాహార దీక్ష చేశామండి. చేసిన తర్వాత ఆ రోజుల్లో ఈ సమస్యని ప్రజల్లో పెట్టాం. ప్రజల్లో పెట్టిన తర్వాత ఎన్సీసీ వాడు ఎన్నో ఎత్తుగడలు వేశాడు. ఈరోజు ప్రజల్ని కొంతమందిని మబ్బులు పెట్టి ఎన్నో రకాలుగా మమ్మల్ని బాధలు పెట్టి పోలీసు అప్పుడు ఉన్న గవర్నమెంట్ని ఆయన తీసుకొని ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి చిత్రహింసలు చేశారు. కానీ ప్రజలు గ్రహించారు, దీనివల్ల ఫలితం నష్టం వస్తుందా లాభం వస్తుందా, మానవాళి సర్వ వినాశనం కోరుకునే ప్రాజెక్ట్ అది. ఈవేళ శ్రీకాకుళం జిల్లా రాజకీయంలో డెవలప్ అయింది కానీ అభివృద్ధిలో మాత్రం డెవలప్ అవ్వలేదండి. పార్లమెంట్లో కూడా ఈవేళ మోదీ గారు ఇక్కడ గౌతు లచ్చన్న గారు పోరాట యోధుడని ఒక బుక్ రాశారు భారతదేశంలో ఉద్యమకారులన్నీ బ్రిటిష్ వారి మీద. అందులో గౌతు లచ్చన్న గారి పేరు కూడా ఒక 2 పేజీలు రాసున్నారు ఆయన. అయితే ఈ సోంపేట ఉద్దాన ప్రాంతం చరిత్ర అంత పవర్ఫుల్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఉన్న వనరులు అయితేనేమి అన్ని రంగాల్లో పుష్కలంగా ఉన్నాయి. అందుచేతన ఏంటంటే ఈరోజు మంచి జరిగినప్పుడు నాయకులు కూడా సహకరించాలి. ప్రజల్లో పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత మేము ఇస్తామని అప్పుడు సంతకాలు పెట్టేసి కాదు, ఇప్పుడు ప్రజలతో మీరే అన్నారు ఇస్తామని, పలాస జిల్లా కేంద్రం ప్రకటిస్తామని. అలాంటిది ఇవాళ జిల్లా ప్రకటిస్తే ఒక యూనివర్సిటీ వస్తుంది, రానున్న తరాల్లో ఇక్కడ ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది, మెడికల్ అవుతుంది. మొన్న ఇక్కడ పలాసలో నారాయణలో చదువుతున్న ఒక అమ్మాయి చాలా సివియర్ అయిపోయింది. ఆవిడకి అర్జెంటుగా ఎటు తీసుకెళ్ళ ప్రాణం పోతుంది. బీపీ పల్స్ 45 ఉంది. లాస్ట్కి ఇచ్చాపురం డిఎస్ఆర్ హాస్పిటల్ ఆయన అక్కడ ఐసీ యూనిట్ ఉంది. అదే ఉంది కాబట్టి ఆ పిల్ల ఈ రోజు బ్రతికింది, బ్రతికి బట్ట కట్టింది. లేకపోతే చనిపోవాలి కదా ఒక 7-12 సంవత్సరాల అమ్మాయి. అందుచేత ఏంటంటే మీరు పలాస మీరు ఇస్తామన్నారు, మీరే ఎలక్షన్ ముందు బిఫోర్గా మీ తాలూకా రాజకీయ నాయకుడు ఏంటంటే సంతోషంతో ఏవో మాటలు చెప్పేస్తారు, కానీ అవి ఇంప్లిమెంటేషన్ ప్రజలందరూ ఇవాళ పలాస జిల్లా కేంద్రం ఇస్తామంటే చాలా సంతోషంతో ఉన్నారు. ఇవాళ మీకు ఆ క్రెడిట్ మీకు రాని, ఎందుకంటే అది వస్తే కూటమి ప్రభుత్వం నాయకులకి మీకు రానున్న రోజుల్లో మళ్ళీ మీకు ప్రజలు పట్టం కడతారు. మీ ఛానల్ ద్వారా మేమేంటంటే గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేస్తున్నాం. ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ రోడ్డు ఎక్కించినంత వరకు ఛాన్స్ ఇవ్వకండి. ఎందుకంటే ఇది పూర్తిగా పురుడుగడ్డ, ఉద్దానం అనేది పురుడుగడ్డ. అందులో తీర ప్రజల రోడ్డు ఎక్కారంటే దాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేము. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, అప్పుడు మేమేం చేయలేము సార్. అందుచేత ఏంటంటే సమాజానికి మంచి జరుగుతుంది. రానున్న రోజుల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. మెడికల్ అయితేనేమి ఒక పలాస అయితే యూనివర్సిటీ వస్తుంది, ఒక హెడ్ క్వార్టర్స్ అన్నీ ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉన్న వనరులన్నీ పలాసకి అనుసంధానమై చుట్టుపక్కల ఈ మండలాలన్నీ డెవలప్ అవుతాయి. అది మీ ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నాం సార్. Thank you.
అది ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఉన్నప్పటికీ కూడాను ప్రకటించి రద్దు చేయడం దాంట్లో పట్ల ఈ యొక్క స్థానికులు అయితే అసంతృప్తితో ఉన్నారు. శాంతియుతంగా ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమం శాంతియుతంగా ముగిసిపోవాలనేది అయితే కోరుతున్నారు. లేని ఎడల ఉద్యమం ఉధృతం చేసి ఎంత స్థాయికైనా ఈ వెళ్ళేందుకు వరకు సిద్ధమవుతున్నారు ఈ యొక్క సాధన కమిటీ. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురు, SRTV.